Welcome to Crime Counter. చూస్తూనే ఉండండి Crime Counter. Chirala Bapatla మండల సరిహద్దులో ఉన్న విజయలక్ష్మీపురం సముద్ర తీరాన్ని మంగళవారం భ్రమర వెంచర్స్ సంస్థ భారీ యంత్రాలతో చదును చేస్తున్న నేపథ్యంలో పలు గ్రామాలకు చెందిన మత్స్యకారులు అడ్డుకున్నారు. తమ జీవనోపాధిని దెబ్బతీసే విధంగా అక్రమంగా వెంచర్లు వేయడం తగదని వారు ఖండించారు. అధికారులు కూడా అక్కడే ఉండటంతో పరిస్థితి ఏం జరుగుతుందోనని టెన్షన్ వాతావరణం ఏర్పడింది. ఈ సంఘటనపై నిరసన కొనసాగుతూనే ఉంది.
సార్, నా పేరు డేవిడ్. దాదాపు మా పితరుల కాడి నుంచి మేమంతా దాదాపు ఒక 100 ఏళ్ళ కాడి నుంచి ఇక్కడే కాపురం గడుపుతున్నాం. మా తండ్రి వాళ్ళు పోయారు, మేము కూడా మా ముసలితనంలో వచ్చాం. మా జీవనోపాధి అనేది ఇదే సార్ మొత్తం అంతా. దాదాపు ఏమన్నా కానీ ఈ కాలువ అనేది దాదాపు ఒక 70 సంవత్సరాల నుంచి సార్, అది కిలోమీటర్ దూరం ఉండేది సార్. అదేం చేశారంటే వీళ్ళు అధికారులన్నీ ఎంట పెట్టుకొని వీళ్ళంతా ఏం చేశారంటే నెట్టుకుంటూ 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 ఇక్కడ తీసుకొచ్చారు సార్. దాదాపు ఏమన్నా ఇక్కడ దాదాపు మొత్తం సార్, దాదాపు ఇందులోని 3000 బోట్లు ఉన్నాయి సార్. వాటరేవు, దానాయపేట, తర్వాత చిన్నపరప, పెద్దపరప, తర్వాత వెనకాల గాంధీ కాలనీ, తర్వాత సునామీ కాలనీ, తర్వాత వెనక కృపానగరము, తర్వాత ఇలాగా పాండురంపురం, ఇలాగ చాలా మంది విజయలక్ష్మీపురం, ఇవన్నీ చాలా మంది ఉన్నాయి సార్. అందరూ కూడా ఇందులోనే దాదాపు ఒక 3000 బోట్లు ఆ జీవనోపాధి కొరకు కష్టపడి రావాలి సార్. మాకు సైక్లోన్ వచ్చిందంటే సార్, ఇలా డైలాటర్కి వచ్చిందంటే వాగు మొత్తం వెళ్ళి మొత్తం కొట్టిపోతుంది సార్, బోట్లు మొత్తం పోతాయి సార్. కనీసం మమ్మల్ని జ్ఞాపం చేసుకొని ప్రభుత్వం దయచేసి ఈ టూరిస్టుల కొరకు ఇదంతా కట్టుకోవడానికి ఏర్పాటు చేసుకుంటున్నాం సార్. ఇది మీరు దయచేసి మొత్తం అంతా ప్రభుత్వం స్పందించి మా మత్స్యకారులకి న్యాయం సమకూర్చాలని మీడియా ద్వారాగా తెలుపుతున్నాం సార్.
విజయలక్ష్మీపురం ఈపురుపాలెం స్ట్రైట్ కట్ కాలువ పూర్తి బుర్ర వెంకటరావు గారు పూర్తి చేస్తున్నారని అర్జీ పెట్టాం కదా సార్. కాలువ పూర్తి చేస్తున్నారండి ఇక్కడ. ఇప్పుడు దానాపేట ఇటు విజయలక్ష్మీపురం మధ్యలో కాలువ ఈపురుపాలెం స్ట్రైట్ కట్ కాలువ ఉందండి ఇక్కడ. సముద్రంలో కలిసేది, దాన్ని పూర్తి చేస్తున్నారని చెప్పి మేము ఇటీవల ఒక 15 రోజులు 20 రోజుల కింద మీకు అర్జీ ఇచ్చాం కదా సార్. అది ఇవాళ వచ్చేసరికి నైట్ నైట్ పెట్టి 2 జేసీబీలు, 4 ట్రాక్టర్లు పెట్టి పెద్ద పెద్ద కొండరాలు తీసుకొచ్చి ఉండా కాలువ కూడా అంతకుముందు ఒక 30 మీటర్లకు ఉండేదండి. ఆ 30 మీటర్లు కూడా మొత్తం పూర్తి చేశాడండి.
ఆర్డీఓ గారు వచ్చారండి. మేము ఉదయం 7 గంటలకి 5 గ్రామాల వాళ్ళమే ఉదయం 7 గంటల నుంచి ఇక్కడే పడిగాపులు కాస్తుంటే ఆర్డీఓ గారు వచ్చి ఇక్కడ మా దగ్గరకే పరామర్శించకుండా వెళ్ళి బుర్ర తర్వాత నరేంద్రవర్మ గారు వచ్చారు, ఎమ్మెల్యే గారు ఇద్దరు వచ్చి ఆర్డీఓ కానీ ఎమ్మెల్యే గారు కానీ మా దగ్గరకు రాకుండా ఒక వ్యక్తి దగ్గరికి వెళ్ళి బుర్ర వెంకటరావు గారి దగ్గర ఏసీ రూమ్లో కూర్చుని ఉన్నారండి. ఇక్కడ 5 గ్రామాలు ఇక్కడ అగ్గిన ఉదయం నుంచి తిండి లేదు, నీళ్ళు లేదు, మేము బాధపడుతుంటే వెళ్ళి అక్కడ ఏసీ రూమ్లో కూర్చుని ఉన్నారు వాళ్ళు. లేరు సార్ అసలు మా దగ్గర ఒక్కళ్ళైనా ఒకళ్ళు వచ్చి అసలు ఏంది మీ బాధ ఏందని అడిగిన వాళ్ళు లేరండి. సరే సార్.
ఏమన్నాడు ఆర్డీఓ వచ్చినట్టున్నాడా?
వాళ్ళు వచ్చారు కదా, మీ సమస్య మీద వచ్చింది.
తీసుకొచ్చి ఎక్కడో రాయలు కొత్తగా తీసుకొచ్చి కట్టడ ఆపనంతకి చాలా పూర్తి చేసి ఇక్కడికి తీసుకొచ్చి పూర్తి చేసేయాలి మొత్తం. మధ్యలో వరకు ముందు అక్కడ వరకు ఉంది, ఇప్పుడు ఇక్కడికి తీసుకొచ్చి పూర్తి చేసేయాలి. మాకు పడవలకి వెళ్ళందుకు చోటు లేదు, మాకు చాలా ఇబ్బంది పడుతున్నాం. ఎన్నో చుట్లు ఈ రకంగా పెట్టినా ఇదే రకంగా తీరుగా మాట్లాడుతున్నారు వీళ్ళందరూ.
ఇప్పుడు ఈ కొండరాళ్ళు తీసుకొచ్చి ఇక్కడ వేయటం వల్ల మీ మత్స్యకారులకు వచ్చిన ఇబ్బంది ఏంది?
మా బోట్లు ఎక్కడికి పగిలిపోయి గుండ గుండ అయిపోతాయి, అల్లగోళం అయిపోయి మాకు డబ్బు ఖర్చు ఎక్కువ, 1,50,000 ఏట కూడా ఇచ్చోడు అయిపోయింది మాకు. ఎక్కడి నుంచో తీసుకొచ్చి ఇక్కడ పడేశారు.
ఏంటి ఈ కొండరాళ్ళు సముద్ర బొడ్డు ఈ కాదా?
పూడ్చేసారు ఈ రాయిలు. కాదు కాదు, అది ఎక్కడ అసలు అది తీసుకొచ్చారు మెరక ప్రాంతాల నుంచి.
అంటే దీన్ని పూడ్చడానికి బయట నుంచి కొండరాళ్ళు తెచ్చారు, ఇప్పుడు ఆ రోడ్డు వేస్తుంది ప్రభుత్వం కదా?
తీసుకొచ్చారు. కాదు కాదు, వాళ్ళు సొంతంగా చెరువులకి టూరిజంకి వేసుకుంటున్నారు సార్, టూరిజంకి వేసుకుంటున్నారు.
ఇప్పుడు ఆ వెంచర్ వేసింది ఎవరు?